Hi hello friends, ఇప్పుడున్న జనరేషన్లో మన పిల్లలు గ్రౌండ్లోకి వెళ్ళి ఆడటం కంటే మొబైల్లో ఆడటం చాలా ఎక్కువగా ఉన్న పరిస్థితులు చూస్తున్నాము. దానికి అనుగుణంగా ఇబ్బంది లేకుండా చేయాలి అంటే పిల్లల్ని మ్యాక్సిమం గ్రౌండ్లో ఆడుకునే విధంగా మనం తీసుకెళ్ళే తీసుకెళ్తే అది చాలా మంచిది. వాళ్ళ హెల్త్ పరంగా కానీ ఇంకా బయట ఉండే వాతావరణం కానీ చాలా మార్పులు వస్తాయి వాళ్ళ బాడీ పరంగా. ఎండలో ఆడటం వల్ల చాలా మంచిది. మొబైల్స్కి అడిక్ట్ కాకుండా చూసుకుంటే చాలా ఉత్తమం. మన చిన్నప్పుడు మనం కూడా గేమ్స్ మన తాతయ్య వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకి వెళ్ళి ఆడుకునే వాళ్ళు. ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడున్న జనరేషన్ ఎడ్యుకేషన్ పరంగా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితులు కాబట్టి మనం వీలైనంత వరకు మన ఇంటికి దగ్గరలో ఎక్కడ గ్రౌండ్ ఉన్నా అక్కడ ఆడే విధంగా చేసుకున్నామంటే చాలా హ్యాపీగా ఉంటుంది. పిల్లలకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి మీరందరూ మొబైల్ నుంచి అడిక్ట్ కాకుండా పిల్లలు చూసుకోవాలని కోరుకుంటున్నాను. Please subscribe my channel. Thank you. Bye bye.